చంద్రయానాగుట్ట హాసమాబాద్ బజాజ్ ఎలక్ట్రానిక్స్ పక్కన నిర్వాహకులు ఏమరెడ్డి ప్రశాంత్ రెడ్డి నోముల రామకృష్ణ ముద్దునూరు రామ్లు నూతనంగా ఏర్పాటు చేసిన హోటల్ శ్రీ రాఘవేంద్ర ఉడిపి వెస్కి ముఖ్య అతిథులుగా హాజరైన ఐఎన్టీయూసీ స్టేట్ జనరల్ సెక్రటరీ సుదర్శన్ హోటల్ శ్రీరాఘవేంద్ర ఉడిపి ఫ్రాంచైజ్ ఓనర్ వట్టిపల్లి వినోద్ రెడ్డి లతో కలిసి హనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాణ్యమైన ఆహార పదార్థాలను సరసమైన ధరలకి ప్రజలకీ అందించాలని సూచించారు నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ పరిశుభ్రమైన ఆహారాన్ని కస్టమర్లకు అందిస్తే వ్యాపారం వాటంతట అదే అభివృద్ధి చెందుతుందని సూచించారు నిర్వాహకులు ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ నలుగురికీ ఉపాధి కలిగించాలని కోరారు అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ చంద్రేనగుట్టలో హోటల్ శ్రీ రాఘవేంద్ర ఉడిపి వెజ్నీ ఇరవయవ బ్రాంచ్ ఫ్రాంచైజ్ ఓనర్ వినోద్ రెడ్డి సహకారంతో నూతనంగా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు తమ వద్ద సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ లక్కీ రెస్టారెంట్ వంటకాలు అన్ని రకాల టిఫిన్స్ సరసమైన ధరలకు లభిస్తాయని తెలిపారు ఫ్రాంచిస్ ని అందించిన వినోద్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు ఇంకా వారు వందకు పైగా ఫ్రాంచైస్ ఏర్పాటు చేసి నలుగురికి ఉపాధి కల్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో కాలని శ్రీ గురు హోటల్ శ్రీ గురుగవేంద్ర హోటల్ ఓపెన్ చేయడం జరిగింది చెన్నైని కూడా హోటల్ శ్రీ రాఘవేంద్ర హోటల్ బ్రాంచెస్ వచ్చేసి చాలా బ్రాంచెస్ ఉన్నాయి ఆ బ్రాంచెస్ లో వచ్చేసి ఇది మాకు వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ బ్రాంచ్ మా ఫ్రెండ్ అయినటువంటి వట్టిపల్లి వినోద్ వినోద్ రెడ్డి సహకారంతో చూసుకోలేకపోతున్నాడు బిజినెస్లు ఎక్కువైనాయి కాబట్టి ఫ్రెండ్ సర్కిల్గా మాకు కూడా హెల్ప్లైన్గా ఉంటుందనే ఉద్దేశంతో మీరు కూడా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో మాకు పార్ట్నర్షిప్ తీసుకొని రామకృష్ణ ప్రశాంత్ రెడ్డి అదేవిధంగా రామురెడ్డి మా వ్యక్తులను తీసుకొని ఫ్రెండ్స్ కూడా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది ఇక్కడ వచ్చేసి బ్రాంచ్లో సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ ఫ్యామిలీ రెస్టారెంట్లో ఫుడ్డు టిఫిన్ సెక్షన్స్ ఆల్ ఉంటాయండి ఈరోజు కస్టమర్స్కు తగ్గట్టుగా ఆ టేస్టు ఇంకోటి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఫుడ్ సెక్షన్లో అన్ని స్పెషలిటీస్ ఈ విధంగా ఉండాలని భావిస్తుందో హోటల్ శ్రీ రాఘవేంద్ర హోటల్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా ఉంటాయనే ఉద్దేశంతో మేము గవర్నమెంట్కు అనుసంధానంగా గురు రాఘవేంద్ర హోటల్ నడిపిస్తున్నామండి అదేవిధంగా ఈ వట్టిపల్లి వినోద్ కుమార్ రెడ్డి ఉన్నటువంటి బ్రాంచెస్ వచ్చేసి అలా రెడ్డి ఇంకోటి వచ్చేసి గర్బన్గట్టు సంతోష్ నగర్ ప్లస్ వచ్చేసి ఇక్కడ చెన్నయన్గుట్ట ప్లస్ వచ్చేసి తోలిచౌకి ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఒక ఇరవై ఐదు బ్రాంచెస్ ఉన్నాయండి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇరవై ఐదు బ్రాంచెస్ ఉన్నాయి మా ఫ్రెండ్స్ తను ఎదుగుకుంటూ మా ఫ్రెండ్స్ కూడా ఎదగాలనే ఉద్దేశంతో సౌద్దేశంతో ఒరిజినల్ టీఎంఎంతో కూడినటువంటి శ్రీ శ్రీ హోటల్ రాఘవేంద్ర బ్రాంచెస్ ఈ విధంగానే మా ఒట్టిపల్లి వినోద్ కుమార్ రెడ్డి సహకారంతో ఫ్రెండ్స్ ఈ విధంగానే ఎదుర్కొంటూ ఒక వంద నూట యాభై రెండు వందల దాకా బ్రాంచ్ చేయాలని భావిస్తున్నాం మేము మా హోటల్స్ నాగేంద్ర ఉడిపి రెస్టారెంట్ ఈరోజు ప్రారంభం వస్తూ ఉంది వచ్చిన ప్రజలందరికీ వచ్చిన మిత్రులకు మా యొక్క స్పెషల్ గెస్ట్లకు ఆహ్వానం పలకడం జరుగుతుంది అలాగే మా హోటల్లో మా హోటల్లో ఈ విజ్స్ మీల్స్ నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ టోటల్ అవైలబుల్గా ఉంటాయి మరియు ఇంకోటి గవర్నమెంట్ సంబంధించిన అన్ని ఫుడ్ లైసెన్స్ కానీ ట్రేడ్ లైసెన్స్ కానీ లేబర్ లైసెన్సెస్ కానీ ఆర్ క్లీనింగ్ సెక్షన్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేము ఎలాంటి ప్రాబ్లం లేకుండా క్లారిటీగా చూసుకుంటామని చెప్పండి ఎంతో మా యొక్క ఈరోజు అనగా నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను హోటల్ ఫీల్డ్లో హోటల్ శ్రీ రాఘవేంద్ర ఈరోజు ఇరవై ఐదో బ్రాంచ్ ఓపెన్ కావడం జరుగుతుంది మా యొక్క ఆధ్వర్యంలో ఒక మంచి అభిప్రాయంతో రాఘవేంద్ర మిత్రులు కానీ వీళ్ళు వీళ్ళందరూ సకాలంలో రాణ స్వామిబడి ఉండాలంటే వీళ్ళు కృషిని ఎందుకు కృషి ఏంటంటే ఎంతో కష్టపడి మా చిత్రలో రెడ్డి గారి ఏంటంటే అనేక మందిని వీళ్ళు చేర్చుకొని ఇద్దరినితో చేర్చుకొని ఆ మిత్రులకు కూడా అవకాశం కల్పించి ఉన్నాయి రాహవేంద్రుడు కానీ అటల్ షాప్ కానీ ఇరవై ఐదు ఇరవై ఐదుగా ఇరవై ఐదు ఉన్నాయి కానీ ఇంకా ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి వినోద్ రెడ్డి గారికి నిజంగా ఎంతో ఇంప్రూవ్లను కూడా ఆహ్వానించుకొని వాళ్ళకు బిజినెస్ పర్పస్లో వాళ్ళకు కూడా ఒక అవకాశం వచ్చినందుకు ఇట్లానే ఎంతోమంది మీరు ఇవ్వాలి మీ చేతులు మీ యొక్క అనుభవం అందరికీ అందరు కావాలంటే ఉంది ఇంకా ఇలాంటి హోటల్స్ మరెన్నో పెట్టుకోవాలని కూడా మీ అందరి ఆశ అందరికీ ఉండాలి అందరు అందరు ఆశి మీకు ఉండాలి మరితో ఇలాంటి హోటల్స్ ఇంకా ఎక్కువ ఖచ్చితంగా మీ మిత్రులు ఇద్దరు మిత్రులు ఇలాంటి మిత్రులు మీకు ఎక్కువ కావాలి ఎంతో మంది కావాలండి